అది అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. టర్కీలోని ఉజెంగిలి అనే ప్రాంతం నుండి ఇల్హాన్ దురుపినార్ అనే టర్కిష్ ఆర్మీ కెప్టెన్ నాటో కోసం అరారాతు పర్వతాలను మ్యాపింగ్ చేయడానికి ఏరియల్ రికానసెన్స్ మిషన్ అనే పని మీద తన విమానంలో ఆ పర్వతాల వద్దకు బయలుదేరాడు. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలోని మే పంతొమ్మిదవ తారీఖున ఆ ప్రాంతంలో మూడు భూకంపాలతో కూడిన భారీ వర్షాలు రావడం వల్ల ఆ ప్రాంతంలోని పర్వతాలలో భౌగోళిక మార్పులు ఏర్పడడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఆ ప్రాంతం ఎలా ఉందో పరిశీలించి మ్యాప్ను అప్డేట్ చేయడానికి ఆ పర్వతాలను ఫోటోలు తీయమని టర్కిష్ గవర్నమెంట్ దుర్పినార్ను నియమించింది. దుర్పినార్ ఆ అరారాతు పర్వతాల పై నుండి విమానంలో ఎగురుతుండగా ఊహించిన విధంగా పర్వతాల మధ్యలో అతని కళ్ళకు విచిత్రమైన అసాధారణమైన ఆకారం ఒకటి కనబడింది. ఆ ఆకారాన్ని చూసి ఆశ్చర్యపోయిన దుర్పినార్ వెంటనే తన కెమెరాలో చిత్రీకరించి టర్కిష్ గవర్నమెంట్కి తెలియజేశాడు. ఆ కెమెరాలోని ఫిల్మ్ని డెవలప్ చేసిన తర్వాత ఫోటోలను చూసి శాస్త్రవేత్తలందరూ ఆశ్చర్యపోయారు. ఆ ఫోటోలలో ఉన్న విచిత్రమైన ఆకారం ఏంటో కాదు, అది ఒక పెద్ద ఓడ యొక్క ఆకారం. ఆ పెద్ద ఓడ యొక్క ఆకారాన్ని చూసిన వారందరి మనసుల్లో హఠాత్తుగా ఎన్నో ప్రశ్నలు ఏర్పడడం మొదలయ్యాయి. అసలు పదహారు వేల అడుగుల ఎత్తున ఉండే ఆ ప్రాంతంపైకి అంత పెద్ద ఓడ ఎలా చేరుకుంది? అంత పెద్ద ఓడను నిర్మించింది ఎవరు? బైబిల్లో ఉండే నోవాహు యొక్క ఓడ ఇదేనా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ సెప్టెంబర్ పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఆర్కియాలజికల్ రీసెర్చ్ ఫౌండేషన్ వారు జార్జ్ వాండమాన్, ఇల్హాన్ దుర్పినార్ మరియు ఆర్థర్ బ్రాండెన్బర్గర్ ఈ ముగ్గురిని ఆ సైట్ని పరిశీలించడానికి పంపించింది. రెండు రోజులు ఆ ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన తర్వాత ఆ శాస్త్రవేత్తలు కనుగొన్న విషయాలకు వారు మాత్రమే కాదు, యావత్ ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. ఇంతకీ వారు ఏం కనుగొన్నారు? అసలు ఆ ఓడకు సంబంధించిన చరిత్ర ఏమిటి? ఆ చరిత్రకు సంబంధించిన శాస్త్రీయ ఆధారాలు, భౌగోళిక ఆధారాలు, పురావస్తు ఆధారాలు, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Hello all, welcome to the tree of truth. త్రవ్వకాలు జరిపిన శాస్త్రవేత్తలు ఏం కనుగొన్నారో తెలుసుకునే ముందు అసలు ఇలాంటి ఓడకు సంబంధించిన చరిత్ర ఏంటో ముందుగా మనం తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యంగా అందరికీ తెలిసిన మొదటి పెద్ద ఓడ నోవాహు యొక్క ఓడ. మానవాళికి తెలిసిన అత్యంత ఆసక్తికరమైన కథలలో నోవాహ్ ఆర్క్ అనే కథ ఒకటి. బైబిల్లోని ఆదికాండం ఆరో అధ్యాయం నుండి తొమ్మిదో అధ్యాయం వరకు ఈ నోవాహు యొక్క ఓడకు సంబంధించిన కథను మనం చూడొచ్చు. ఆ కథ ఎంతో షార్ట్ ఫామ్గా చెప్పాలంటే, భూమిపైన దుష్టులు పెరిగిపోవడం చూసి కోపం వచ్చిన దేవుడు ఈ భూమి మీద నుండి మానవులందరినీ తుడిచివేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ జలప్రలయం రావడానికి ముందే నోవాహు అనే ఒక నీతిమంతుడైన మనుషుడితో దేవుడు మాట్లాడి మానవజాతి దుష్టత్వం వల్ల జలప్రలయం వస్తుంది అని నోవాహును హెచ్చరించాడు.
జంతువులను, పక్షులను, అనేక విధములైన జీవరాశులను, నీతిమంతుడైన నోవాహును మరియు అతని కుటుంబ సభ్యులను మాత్రం రక్షించడానికి దేవుడు నోవాహుని ఒక పెద్ద ఓడ నిర్మించమని ఆజ్ఞాపించాడు. దేవుని ఆజ్ఞ ప్రకారం ఓడను నిర్మించి అతని కుటుంబ సభ్యులను మరియు జంతువులను, పక్షులను, పురుగులను, అన్ని విధములైన జీవరాశులన్నింటినీ జతలు జతలుగా ఆ ఓడలోకి తీసుకొని వెళ్ళాడు. అందువల్ల జలప్రలయం వచ్చినా కూడా వారు నాశనం కాకుండా ఆ ఓడలోనే సురక్షితంగా ఉన్నారు. ప్రళయం తగ్గిన తర్వాత ఓడ అరారాత్ శిఖరం పైన ఆగడం జరిగినప్పుడు వారందరూ ఓడలో నుండి బయటకు వచ్చి కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఇది బైబిల్లో రాయబడ్డ జలప్రలయానికి సంబంధించిన విషయాలు. ఈ జలప్రలయం గురించి బైబిల్లో నలభై ఏడు సార్లు ప్రస్తావించబడింది. ఇలాంటి ఓడ యొక్క కథ బైబిల్లో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా దాదాపు ప్రతి ఖండంలోని వేరువేరు మతాలకు చెందిన రెండు వందలకు పైగా వేరువేరు గ్రంథాల్లో కనబడింది. ఆ కథలన్నీ ఇంచుమించు ఒకేలా ఉండడం ఆశ్చర్యపోవాల్సిన విషయం. ఈ జలప్రలయం గురించి నాగరికత కలిగిన ప్రతి దేశంలో ఒక్కొక్క రకంగా కథలు చెబుతూ ఉంటారు. అలాగే అనేక పురాతన జాతుల వారు కూడా ఈ జలప్రలయం గురించి కథలు కథలుగా చెబుతూ ఉంటారు. జలప్రలయం గురించి పరిశోధన చేసిన చరిత్రకారుడు, శాస్త్రవేత్త అయిన డాక్టర్ మార్క్ ఐజక్ చేసిన పరిశోధనల్లో సుమారుగా రెండు వందల అరవై ఒక్క రకాల కథలను ఈయన కనుగొన్నారు. ఈ జలప్రలయం గురించి ముఖ్యంగా కొన్ని దేశాల్లో ఉన్న కథల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాబిలోన్కి చెందిన మెసొపొటేమియా అనే నాగరికత యొక్క సుమేరియన్ క్నేఫామ్ అనే లాంగ్వేజ్లో రాయబడ్డ గిల్గమేష్ ఇతిహాసం ప్రకారం ఇయా అనే దేవుడు ఉట్నాపిష్టిమ్ అనే వ్యక్తిని జలప్రలయం నుండి తప్పించడానికి క్యూబ్ షేప్లో ఒక ఓడ నిర్మించమని చెప్పినట్టు, అదే బాబిలోన్కి చెందిన అట్రాహాసిస్ అనే ఇతిహాసం ప్రకారం అదే ఇయా అనే దేవుడు అట్రాహాసిస్ అనే వ్యక్తిని జలప్రలయం నుండి తప్పించడానికి రౌండ్ షేప్ ఓడని నిర్మించమని చెప్పినట్టు, ఇలా ఇంచుమించు ఒకే కథ కలిగిన మెసొపొటేమియాకి చెందిన ట్యాబ్లెట్లు వేరువేరు ప్రదేశాల్లో దొరికాయి. ఇరాన్కు చెందిన బాహాయ్ అనే మతం యొక్క కితాబ్ ఈ అబ్దాస్ అనే గ్రంథం ప్రకారం దేవుడు నోవాహ్ అనే వ్యక్తిని జలప్రలయం నుంచి తప్పించడానికి ఓడను నిర్మించమన్నట్టు, ఈజిప్టుకు చెందిన గ్రీక్ పురాణం ప్రకారం జ్యూస్ అనే దేవుడు డ్యుకేలియన్ అనే వ్యక్తికి కనబడి జలప్రలయం నుంచి తప్పించడానికి ఓడను నిర్మించమన్నట్టు, అలాగే మన పొరుగు దేశమైన చైనాకు చెందిన షూజింగ్ అనే గ్రంథం ప్రకారం అనే వ్యక్తి జలప్రలయం నుండి తప్పించుకున్నట్టు, ముస్లింల పవిత్ర గ్రంథమైన ఖురాన్లోని ఏడవ అధ్యాయం అరవై నాలుగవ వచనం, పదో అధ్యాయం డెబ్బై మూడవ వచనం, పదకొండో అధ్యాయం ముప్పై ఏడు మరియు ముప్పై ఎనిమిది వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం, ఇలా ఈ రిఫరెన్స్ల ప్రకారం అల్లా అనే దేవుడు నోవాహు అనే ప్రవక్తను జలప్రలయం నుండి తప్పించుకోవడానికి ఓడను నిర్మించమని చెప్పినట్టు, చివరికి మన భారతదేశానికి చెందిన హిందూ మత గ్రంథాల్లో కూడా సప్త ఋషులను జలప్రలయం నుండి తప్పించడానికి మత్స్యావతారంలో విష్ణుమూర్తి వైవస్వత అనే మనుకి కనబడి ఓడను నిర్మించమని చెప్పినట్టు చూడొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో దేశాలకు చెందిన ఎన్నో మతాలకు చెందిన గ్రంథాలలో ఈ జలప్రలయం మరియు ఓడ యొక్క కథ రకరకాలుగా రాయబడి ఉంటుంది.
ప్రపంచవ్యాప్తంగా ఇన్ని గ్రంథాలు జలప్రలయం మరియు ఓడ గురించి సాక్ష్యమిస్తున్నప్పటికీ ఈరోజు చాలామంది ప్రజలు నోవాహు యొక్క ఓడ మరియు జలప్రలయం కేవలం పురాణాలు మాత్రమే, పురాతన నమ్మకాల నుంచి మార్పులు చెందుతూ వచ్చిన వేరువేరు వర్షన్ల కథలు మాత్రమే అని అపోహపడుతూ ఉంటారు. కానీ బైబిల్లోని నోవాహు ఓడ సంఘటన చుట్టూ జరిగిన అన్ని విషయాలు మరియు వాటికి సంబంధించిన అన్ని ఆధారాలు వింటే మీరందరూ ఆశ్చర్యానికి గురవడం మాత్రం ఖాయం. ఇలా వేరువేరు మతాలు, ప్రాంతాలు, భాషలు, జాతులు ఇంచుమించు ఒకే రకమైన కథను చెప్పుకోవడానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే బైబిల్లోనే మనకి ఒక సమాధానం కనబడుతుంది. ఆదికాండంలోని పదకొండవ అధ్యాయంలో దేవుడు బాబేలు గోపురం వద్ద ప్రజలందరి భాషలను గందరగోళపరిచి నోవాహు వారసులందరూ చెల్లాచెదురుగా భూమంతటా విస్తరించేలా చేసినట్టు మనం చూడొచ్చు. అలా వివిధ వ్యక్తుల సమూహాలు ఒకే ప్రదేశం నుండి ప్రపంచవ్యాప్తంగా వేరువేరు ప్రదేశాలకు వ్యాపించడంతో ఈ జలప్రలయం కథ వేరువేరు గ్రంథాల్లో నమోదు చేయబడినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ గ్రంథాలు అన్నిటితో పోల్చి చూస్తే బైబిల్లో మాత్రమే క్షుణ్ణంగా వివరంగా రాయబడి ఉంటుంది. ఒకవేళ ఈ జలప్రలయం అనేది నిజం కాకపోతే అసలు ఆ ఓడ గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరమే ఉండదు. కాబట్టి ఈ జలప్రలయం అనేది నిజంగానే సంభవించిందనడానికి ఉన్న ఆధారాలు ఏంటో ముందుగా మనం తెలుసుకుందాం. మొదటి ఆధారం ఏంటంటే హిమాలయాల్లో చేపల శిలాజాలు దొరకడం. హిమాలయాలు అనేవి ఎప్పటికప్పుడు పెరుగుతూ కొన్ని రోజుల్లోనే మేఘాలలో కనుమరుగవుతూ అద్భుతమైన ఎత్తుకు ఎదుగుతూ ఉంటాయి. ప్రపంచంలోనే కొన్ని ఎత్తైన శిఖరాలు మౌంట్ ఎవరెస్ట్తో సహా హిమాలయాల్లోనే ఉంటాయి. ఈ మౌంట్ ఎవరెస్ట్ ఇరవై తొమ్మిది వేల ముప్పై రెండు అడుగుల ఎత్తుతో ప్రపంచంలోనే ఎత్తైన పర్వతం. అంత ఎత్తులో గాలి సన్నగా, ఉష్ణోగ్రత తీవ్రంగా ఉంటాయి. ఇలాంటి పర్వతాలు సముద్రానికి వందల మైళ్ళ దూరంలో ఉంటాయి. అలాంటి హిమాలయాల పైన పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో George Mallory and Andrew Irvine వీరిద్దరూ సముద్ర పరిసరాల్లో మాత్రమే ఏర్పడే సున్నపు రాయిని మరియు అనేక పెంకులతో కూడిన సముద్ర సెఫలోపాడ్స్ శిలాజ నమూనాలను ఆ కొండపైన కనుగొన్నారు. అలాగే పంతొమ్మిది వందల యాభై మూడులో ఎడ్వర్డ్ హిలరీ అనే వ్యక్తి చారిత్రాత్మకంగా ఎవరెస్ట్ను అధిరోహించిన సమయంలో శిఖరం దగ్గర సున్నపు రాయిని కూడా సేకరించాడు. నేటికీ హిమాలయాలలో చేపల శిలాజాలతో పాటు పగడపు దిబ్బల అవశేషాలు మరియు సముద్రపు మొక్కల శిలాజాలు సమృద్ధిగా దొరుకుతూ ఉంటాయి. ఈ శిలాజాల ఆవిష్కరణ ఒకప్పుడు హిమాలయాలను సైతం ముంచేసిన జలప్రలయం గురించి సత్యాన్ని వెల్లడిస్తున్నాయి. ఈ విషయాన్ని మనం ఆదికాండం ఏడవ అధ్యాయంలో చూడవచ్చు. రెండవ ఆధారం గ్రాండ్ క్యాన్యన్ గోడల్లో చేపల శిలాజాలు దొరకడం. అరిజోనాలోని గ్రాండ్ క్యాన్యన్ గోడల్లో చాలా రాతి పొరలలో సముద్రపు శిలాజాలు మనకు కనిపిస్తాయి. సముద్ర మట్టానికి రెండు వేల తొమ్మిది వందల యాభై అడుగుల ఎత్తులో ఉండే రెడ్ వాల్ లైమ్ స్టోన్ ఈ రాతి పొరలకు ఉత్తమ ఉదాహరణలలో ఒకటి. ఈ ఆధారాలు మాత్రమే కాదు, కొకోనియాలోని ఇసుకరాయి పొరలు, ఆ పొరల మధ్య మిలియన్ల సంవత్సరాల తేడా లేకపోవడం, ఎడారి మధ్యలో చేపల శిలాజాలు దొరకడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఆధారాలు ఉన్నాయి.
ఈ ఒక్క వీడియోలోనే అవన్నీ చెప్పుకోవడానికి సమయం సరిపోదు. ఈ ఆధారాలన్నిటి బట్టి జలప్రలయం నిజంగానే జరిగింది అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ bible ప్రకారం జలప్రలయం అనేది ఎప్పుడు సంభవించింది అని లెక్కలు వేస్తే పదహారు వందల యాభై ఆరవ సంవత్సరమున, అంటే నోవాహు ఆరు వందల సంవత్సరాల వయసు వాడుగా ఉన్నప్పుడు ఈ జలప్రలయం ప్రారంభమైనట్టు bible చరిత్ర చెబుతుంది. మన క్యాలెండర్ ప్రకారం చెప్పాలంటే సుమారు రెండు వేల మూడు వందల బీసీ. ఈ లెక్కలకు సంబంధించిన నాలుగు గ్రంథాలు కూడా ఉన్నాయి. The Chronology of the Old Testament, Annals of the World, Grappling with the Chronology of the Genesis Flood, The Ark Before Noah, Decoding the Story of the Flood. ఈ నాలుగు పుస్తకాలలో చారిత్రాత్మక ఆధారాలతో ఎన్నో రుజువులను చరిత్రకారులు రాయడం జరిగింది. ఇలా పదహారు వందల యాభై ఆరవ సంవత్సరంన జలప్రలయం మొదలైనప్పుడు నోవాహుకు ఆరు వందల సంవత్సరాలు. డీటెయిల్గా చెప్పాలంటే నోవాహు వయసు ఆరు వందల సంవత్సరం రెండో నెల పదిహేడవ రోజు నాడు నోవాహు, అతని కుటుంబం, జంతువులు, పక్షులు, అన్ని జీవరాశులు ఓడలోనికి ప్రవేశించాయి. ఆ ఓడలోకి ప్రవేశించిన తర్వాత ఏడవ రోజు భయంకరమైన వర్షం కురవడం మొదలైంది. ఆ మొదలైన వర్షం నలభై పగళ్ళు నలభై రాత్రులు ఆగకుండా పడింది. అంటే ఏడవ రోజు ప్రారంభమైన వర్షం నలభై రోజుల తర్వాత ఆగిపోయేసరికి నలభై ఏడవ రోజు అయింది. నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరంలోని ఏడవ నెల పదిహేడవ రోజున ఓడ నీటి మీద తేలుతూ అరారాతు పర్వతాల పైన చేరింది. నోవాహు వయసు ఆరు వందల సంవత్సరం పదవ నెల మొదటి రోజున నీటి మట్టం తగ్గి పర్వతాల శిఖరాలు కనబడడం మొదలైంది. నోవాహు వయసు ఆరు వందల ఒకటవ సంవత్సరంలోని మొదటి నెల మొదటి దినమున నీళ్లు భూమిలోకి ఇంకిపోయి ఆరిన నేల కనబడింది. నోవాహు వయసు ఆరు వందల ఒకటవ సంవత్సరంలో రెండవ నెల ఇరవై ఏడవ రోజున భూమి ఎండిపోయింది. అలా ఎండిపోయినప్పుడు వారంతా అరారాతు కొండ దగ్గర ఓడలో నుండి బయటకు వచ్చి కొత్త జీవితాన్ని ప్రారంభించినట్టు బైబిల్లో మనం చూడొచ్చు. ఇలా bible ప్రకారం అరారాతు పర్వతం మీద నిలిచిన ఓడే ఈ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో దురుపినార్కు కనబడిన ఓడయా అనే ప్రశ్నతో పంతొమ్మిది వందల అరవైలో ఆర్కియాలజికల్ రీసెర్చ్ ఫౌండేషన్ వారు ఆ ప్రాంతంలో తవ్వకాలు జరిపారు. రెండు రోజుల త్రవ్వకాలు జరిపి మట్టి మరియు రాళ్ళు మాత్రమే కనబడడంతో ఆ ఆకారం దానంతటా అదే ప్రకృతి వల్ల విచిత్రంగా ఏర్పడిందేమో అని భావించి అంతటితో త్రవ్వకాలు ఆపేశారు. దుర్పినార్ కాలం తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఆర్క్ హంటర్ మరియు ఫార్మర్ ఆస్ట్రోనాట్ అయిన జేమ్స్ ఎర్విన్ మరియు క్రియేషనిస్ట్ అయిన జాన్ డి మోరిస్లతో కలిసి bible రీసెర్చర్ మరియు ఎక్స్ప్లోరర్ అయిన రాన్ వ్యాట్ ఆ ప్రాంతంలోని వ్యక్తులను నోవాహు ఓడకు సంబంధించిన ప్రశ్నలు అడుగుతూ ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తులందరిలో ఆసక్తిని కలిగించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి వచ్చేసరికి రాన్ వ్యాట్తో డేవిడ్ ఫ్యాసోల్డ్ మరియు జియోఫిజిసిస్ట్ అయిన జాన్ బామ్గార్డ్నర్ చేరారు. వీరు ముగ్గురు చేసిన సాహసయాత్ర ఫ్యాసాల్డ్ రాసిన the arc of Noah అనే పుస్తకంలో వివరించబడింది. ఫ్యాసాల్డ్ గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ ఎక్విప్మెంట్ను మరియు ఫ్రీక్వెన్సీ జనరేటర్లను తీసుకొచ్చాడు.
అతను ఆ మిషన్ని ఉపయోగించినప్పుడు ఆ రాడార్ నేల కింద అంతర్గత నిర్మాణం ఉంది అని వెల్లడించింది. అప్పుడు వారు ఆ ఓడకు రంధ్రం చేసి కొన్ని వస్తువులను బయటికి తీశారు. ఆ వస్తువులు చూసిన రాన్వాట్ ఆశ్చర్యపోయాడు. అక్కడ దొరికిన వస్తువులను గాల్బ్రాట్ అనే ల్యాబొరేటరీలో పరిశీలించి అవి నోవాహు ఓడలైనవి అని నిరూపించారు. అలా వారు ఆ ప్రాంతంలో ఎన్నో పరిశోధనలు చేసి ఆ ఆకారాన్ని కొలతలు వేసి అది ఖచ్చితంగా నోవాహు యొక్క ఓడనే అని నిర్ధారించారు. నోవాహు ఓడ యొక్క నిర్మాణం గురించి ఆలోచిస్తే నిజంగా ఒక అద్భుతం అనే చెప్పాలి. ఆదికాండం ఆరో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనంలో ఆ ఓడ యొక్క కొలతలు మనం చూడొచ్చు. దాని పొడవు మూడు వందల మూరలు, వెడల్పు యాభై మూరలు, ఎత్తు ముప్పై మూరలు. ఈ ఓడను మూడు అంతస్తులుగా నిర్మించడం జరిగింది. ఆ కాలం నాటి లెక్కల ప్రకారం ఒక మూర అంటే ఇరవై పాయింట్ ఆరు ఇంచులు. ఈ మూరలను ఇంచుల్లో మనం చెప్పాలంటే ఆ ఓడ యొక్క పొడవు ఐదు వందల పదిహేను అడుగులు, వెడల్పు ఎనభై ఆరు అడుగులు, ఎత్తు యాభై ఒక్క అడుగులు. ఆ అరరాతు పర్వతాల్లో శాస్త్రవేత్తలు కనుగొన్న ఆ ఓడ యొక్క పొడవు వెడల్పు సరిగ్గా బైబిల్లో నోవాహు నిర్మించిన ఓడతో సరిపోయాయి. ఈ అరరాతు కొండలపైన ఉన్న ఆ ఓడ ప్రజలకు దొరకకపోవడం కారణం ఏంటంటే ముందు వెనక అగ్ని పర్వతాలు కలిగి ఉండడమే. లోపల లావా కలిగి బయట మంచుతో కప్పబడి ఉన్న కొండ ఇది. ఈ లావా ఆ కొండల్లో నుండి బయటకు వస్తున్నప్పుడు క్రమక్రమంగా మంచు తుఫాన్ల కారణంగా కొండ మీద ఉన్న ఓడ కాలక్రమంగా కిందికి జారి ఒక రాయిని ఢీకుని ప్రస్తుతం ఆకారంగా కనబడిన ప్రదేశంలో ఉంది. ఆ లావా వేడికి పైన ఉన్న ఆ చెక్క మాత్రం కాలిపోయింది, కానీ ఆ ఓడ ముద్ర మాత్రం అలాగే ఉండిపోయింది. ఆ ప్రదేశంలోనే వారు రంధ్రాలు చేస్తున్న క్రమంలో కొన్ని ఐదు పొరలు కలిగిన చెక్క ముక్కలు దొరికాయి. bible ప్రకారం దేవుడు ఆ ఓడను చితిసారకపు చెట్టుతో నిర్మించమని చెప్పాడు. వృక్షశాస్త్ర నిపుణుల అధ్యయనం ప్రకారం ఈ చెట్టు చాలా బలమైంది. నీటిలో వేసినా కూడా ఈ చెట్టు త్వరగా కుళ్ళిపోవడం కానీ చీకిపోవడం కానీ జరగదు. ఇలా వారు కనుగొన్న రుజువులన్నీ పరిగణలోకి తీసుకొని అది ఖచ్చితంగా నోవహు ఓడనే అని తేల్చి చెప్పేశారు. ఈ ఓడ జలప్రలయంలో కొట్టుకొని పోకుండా రెండు పక్కల మరియు ముందు వెనక భాగంలో లంగరు లాంటి పెద్ద పెద్ద రాళ్లను వేలాడదీసినట్టు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇవి ఓడను నీటి మీద నిలకడగా ఉండడానికి సహకరిస్తాయి. ఆ ప్రాంతంలో దాదాపు అలాంటి ముప్పై యాంకర్ రాళ్ళు కనుగొనబడ్డాయి. అవి నీళ్లు తగ్గుముఖం పడుతుండగా ఈ రాళ్ళు నీటి కింద భూమిని కొట్టడం ప్రారంభించినప్పుడు వాటి తాడులు వదులుగా కత్తిరించబడి ఉంటాయి. మిగిలిన రాళ్ళు సాధారణంగా జలప్రలయం ముగిసినప్పుడు ఆర్కు విశ్రాంతికి వచ్చిన ప్రాంతంలో ఉంటాయి. ఈ రాళ్లను ఆర్కుకు కనెక్ట్ చేయడానికి వాటిపైన రంధ్రాలు చెక్కబడి ఉన్నాయి. ఈ బండరాళ్లపై కొన్ని శిలువ గుర్తులు మొదటి శతాబ్దానికి చెందిన వారు చెక్కినట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ లంగరు రాళ్ళు ఉన్న ప్రదేశంలోనే మొట్టమొదటిగా నోవా కుటుంబం నివసించినట్టు శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అక్కడి నుండి కొంత దూరం వెళ్ళాక వారికి ఒక పెద్ద రాయి కనిపించింది. ఆ రాయి ఏంటి అని పరిశీలించిన శాస్త్రవేత్తలకు మరొక అదిరిపోయే విషయం అర్థమైంది.
ఓడ కింద నీటి లోతును కొలవడానికి ఆ పెద్ద రాయిని ధ్వని రాయిగా ఉపయోగించారని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. వారు కనుగొన్న ఆధారాలన్నీ సాక్ష్యంగా తీసుకుని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తుర్కిష్ గవర్నమెంట్ ఆ ప్రాంతాన్ని నోవాహ్ ఆర్క్ అనే పేరుగా ప్రకటించింది.
He then met with the governor of Ağrı, the district which contained the Ark, and arrangements were made for the official dedication ceremony, to be held in June nineteen eighty-seven.
Bizim Ağrı'nın e, Ağrı hakkında ve tarihi hakkında bilgiler kapsayan bir kitabımız. Çok teşekkür ederim. Kitabımız.
అంతేకాకుండా అక్కడ సందర్శకుల కేంద్రం కూడా నిర్మించబడింది. ఆ కేంద్రానికి నోవాహ్ ఆర్క్ నేషనల్ పార్క్ అనే పేరు పెట్టబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఇరవై ఒకటిన మొట్టమొదటిగా నోవాహ్ ఆర్క్ నేషనల్ ఫెస్టివల్ను వారు నిర్వహించారు. దీనికి అతిథిగా టర్కీ దేశపు అధ్యక్షుడు, ఇతర దేశపు ప్రముఖులు, టర్కీ దేశపు మిలిటరీ కూడా పాల్గొన్నారు. రెండు వేల పదహారు జూలై ఏడున నోవాహు ఓడకు పోల్చి మరొక ఓడను యుఎస్ఏలోని కొలరాడోలోని గ్రాంట్ కౌంటీ అనే ఊరిలో ప్రారంభించబడింది. బైబిల్లో చెప్పబడ్డ కొలతల ప్రకారం ఈ ఓడను నిర్మించి సందర్శించడానికి దాన్ని ఏర్పాటు చేశారు. సో ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటా. ఇవి జలప్రలయం మరియు నోవాహు ఓడకు సంబంధించిన వివరణ మరియు ప్రతి రకమైన చారిత్రక, శాస్త్రీయ, భౌగోళిక, పురావస్తు ఆధారాలు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఇలాంటి విషయాలు ఇంకా ఎన్నో తెలుసుకోవాలనే ఆసక్తితో మీరు తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని నేను నమ్ముతున్నాను.